శ్రీమాత్రే నమః. Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ప్రతి మంగళవారం శుక్రవారం అమ్మవారి గురించి కానీ ఏదైనా పూజ విషయం కానీ చెప్పుకుందాం అనుకున్నాం కదా. అయితే ఈరోజు పౌర్ణమి గురించి చెప్పుకుందాము. ఈరోజు ఉదయం 11:15 నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం 1:13 వరకు పౌర్ణమి ఉందంటండి. అయితే లలితా సహస్రనామ పారాయణ చేసేవాళ్ళు ఈరోజు పౌర్ణమి తిథి ఉన్నప్పుడు చంద్రుడి ముందు కూర్చొని లలితా సహస్రనామ పారాయణం చేయండి. పౌర్ణమి పూజ ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందంటే, మనం ఏది ఆశించకుండా తల్లికి లలిత పారాయణ చేసుకుంటూ ప్రతి నెల అమ్మవారి ముందు కూర్చొని, వీలైతే చంద్రుడి ముందు కూర్చొని వెన్నెల్లో లలిత సహస్ర పారాయణం చేయడం వల్ల మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో అది ఆ తల్లికి తెలుసు కాబట్టి తప్పకుండా ఆ కోరికని నెరవేరుస్తారనమాట. మనం ఇది కావాలి అని అమ్మని ఏది అడగనవసరం లేదండి. మన మనసులో ఏముందో, మనకేం కావాలో అన్నీ ఆవిడకి తెలుసు. ఈ ఫలానా కావాలమ్మా అని మీరు అడగనవసరం లేదు. ఎందుకంటే ఆ తల్లి ఏది మంచి అయితే అదే ఇస్తారు. అప్పటికి మనకి ఇది ఇవ్వలేదు ఎందుకమ్మా అని అనుకుంటామేమో, కానీ తర్వాత అర్థమవుతుంది ఆ రోజు ఆ సమయానికి ఆవిడ ఎందుకు ఇవ్వలేదు అని. కొన్ని రోజుల తర్వాత మనకి అర్థమయ్యేలాగా కూడా చేస్తారు. ఏదో ఆశించి మాత్రం చేయకండి, ప్రేమతో చేయండి. పౌర్ణమి పూజ చేసిన, లలిత చేసిన, లలిత పారాయణ చేసిన, లలిత సహస్రనామ పారాయణ చేసిన చక్కగా ప్రేమతో చేయండి. అర్థం చేసుకొని చదవండి, తప్పులు లేకుండా చదువుకోండి చక్కగా. అలా అనమాట. ఇవాళ మంగళవారం కదా, పౌర్ణమి పూజ గురించి చెప్దాం అనుకుంటున్నాను. సాయంత్రం వెన్నెల్లో చంద్రుడి ముందు ఏదైనా పాలతో చేసిన నైవేద్యం కానీ, లేదంటే పాలు, యాలకులు పొడి, పంచదార వేసి చంద్రుడి ముందు అమ్మవారి ముందు పెట్టి కానీ చక్కగా చేసుకోండి లలితా సహస్రనామ పారాయణం. లలితా సహస్రనామ పారాయణం ఎంత మంచి అనుభూతిని ఇస్తుందంటే, మనకి రోజు రోజుకి చదివే కొద్దీ మనకి చాలా శ్రద్ధగా చదవాలి, రోజు శ్రద్ధగా నేర్చుకోవాలి అని ఆ తల్లి కృప వల్ల మనకి మంచి అనుభూతి కలుగుతుంది. తప్పకుండా ఇవాళ పౌర్ణమి పారాయణ చేయండి. రేపు ఉదయం బుధవారం ఉంటుంది కదా పౌర్ణమి తిథి, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, చాలా మంచిది. లక్ష్మీ అష్టోత్తరంతో పాటు లలితా సహస్రనామ పారాయణం చేసిన తర్వాత తప్పకుండా అయ్యవారి గురించి ఏదో ఒక స్తోత్రం చేసుకోవాలి. పౌర్ణమి పూజ తప్పకుండా చేసుకోండి, లలితా సహస్రనామ పారాయణాలు చేసుకోండి వెన్నెల్లో చంద్రుడి ముందు. రేపటికి మళ్ళీ పౌర్ణమి తిథి ఉండదు కాబట్టి ఇవాళ చేసుకోమని చెప్తున్నాను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.